స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకుని 2 టేబుల్ స్పూన్ నూనె యాడ్ చేయాలి. ఈ నూనె వేడెక్కలోపు పచ్చి ఆలుగడ్డను తరిమి ఉంచుకోవాలి, టమాటాలు ఆనియన్స్తో పాటుగా. ఆయిల్ వేడెక్కాక 2 ఎండుమిర్చిని ఇందులో పోపులోకి వేసుకోవాలి. ఈ ఎండుమిర్చి కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు మగ్గనిచ్చి తర్వాత తాలింపు గింజలు ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు తాలింపు గింజలు వేసుకోవాలి. తరిగిన ఉల్లిపాయలను ఈ పోపులో వేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు మగ్గాక కొంచెం పసుపు, హాఫ్ స్పూన్ పసుపు ఇందులో తాలింపులో వేసుకోవాలి. ఇప్పుడు ఆలుగడ్డ ముక్కలు కూడా ఈ తాలింపులో వేసుకోవాలి. కొన్ని మళ్ళీ కలుపుకోవాలి. ఇప్పుడు మిగిలిన ముక్కలను కూడా తాలింపులో వేసుకోవాలి. మిగిలిన ముక్కలను కూడా ఇందులో వేసి బాగా కలుపుకొని లో అండ్ మీడియం ఫ్లేమ్లో వీటిని ఈ ఆలు ముక్కల్ని మగ్గనివ్వాలి. అప్పుడు వీటి పచ్చివాసన పోయి మెత్తగా అవుతాయి. టమాటా ముక్కలు వేసుకోవాలి. కలుపుకొని కొంచెం సాల్ట్ యాడ్ చేసుకొని బాగా కలిపి మూత పెట్టుకోవాలి. మంటను లో అండ్ సిమ్ మోడ్లో 10 నిమిషాల పాటు ఉంచుకొని ఈ టమాటాలు ఆలుగడ్డ ముక్కలు ఉడికించుకోవాలి. ఇప్పుడు టమాటా ఆలుగడ్డ ముక్కలు మళ్ళీ ఒకసారి కలుపుకొని 2 టేబుల్ స్పూన్ల కారం యాడ్ చేసుకున్నాను. ఉప్పు తగినంత, రుచికి సరిపడేంత ఉప్పు తీసుకొని బాగా కలుపుకోవాలి. మంటను సిమ్ మోడ్లోనే ఉంచాలి. కళాయి మీద మూత పెట్టేసి సిమ్లో ఒక 5 నిమిషాల పాటు కూరని ఉడికించుకోవాలి. ఇప్పుడు ఆలుగడ్డ ముక్కలు ఉడికినాయో లేవో చూద్దాము. చూడండి, ఈ ఆలుగడ్డ పచ్చిగైనా కూడా చక్కగా ఉడికించిన మాదిరిగా చాలా బాగా ఉడికిపోయినాయి. ఈ ఆలు కుర్మాలో కొంచెం మసాలా కలిపితే హోటల్ స్టైల్ ఆలు కుర్మా రెడీ అండి. Easy and taste hotel style ఆలు కుర్మా మనం ఇంట్లోనే తక్కువ టైంలో పచ్చి ఆలుగడ్డలతో తయారు చేసుకోవచ్చండి. ఇది అన్నం చపాతీల్లోకి చాలా టేస్టీగా ఉంటుంది.